అందరికీ నమస్కారం. Introvert Ramya ఛానల్కి స్వాగతం.
ఆశపోతుల గొంతు కోసేరు. కోట దూపాటి యందు కోడి మూడు మాటలాడేను. మధుర మీనాక్షమ్మ మనుజులతో మాటలాడేను. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాటలాడేను. అందున మల్లాయపల్లెకు చేరేను. కామాక్షమ్మ కన్నుల వెంట జలజలా నీరు కారేను. నా భక్తులైన వారు రక్షించబడేరు. పల్నాటి సీమలో ధనము కలిగిన వారు మదముచే కొట్టుక చచ్చేరు. బ్రాహ్మణులకు పీటలు, మాలలకు మంచాలు మారేను. విప్రుల ఇంట ఇద్దరు చొప్పున విధవలుండేరు. పురోహితులు లేని కార్యములు జరిగేను. బ్రాహ్మణులు బానిస వృత్తి చేసేరు. విక్రమనామ సంవత్సరాన అనగా 2001వ సంవత్సరంలో నేను వీరభోగ వసంతరాయలుగా వచ్చి ఇంద్రకీలాద్రి పైన మహర్షులను కలిసేను. పుణ్యాత్ములకు నా దర్శనం కలిగేను. కాశీ దేశములో కలహాలు కలిగేను. వావి వరుసలు లేకుండా నరులకు మోహాలు పుట్టును. కులగోత్రములు జాతి నీతులు లేకుండా పెండ్లిళ్ళు జరిగేను. భూమిపై మంటలు పుట్టేను. 120 చిన్న పెద్ద తిరుపతులు పాడయ్యేను. భూమిలో దుష్ట సంహారము జరిగేను. ఆకాశవాణి అన్నపూర్ణాదేవి.
మీరు చూస్తున్నది నిన్నటి శుక్రవారం నాటి వీడియో అండి. శ్రీమద్ విరాట్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధనా కార్యక్రమాలండి నిన్న జరుగుతున్నవి. స్వామివారు వైశాఖ శుద్ధ దశమి నాడు సజీవ సమాధి అయిన తిథిని బ్రహ్మంగారి ఆరాధనగా జరుపుకుంటారు ప్రతి సంవత్సరం. నిన్న అక్కడ పూజలు, అన్న సంతర్పణ జరిగాయండి. లాస్ట్ ఇయర్ కూడా పిల్లలు ఊరేగింపుతో వెళ్ళారండి. ఇప్పుడు మీరు చూస్తున్న లాస్ట్ ఇయర్ క్లిప్పింగ్సేనండి. ఉత్సవ విగ్రహాలని ఊరేగింపుగా తీసుకువెళ్తారు. ఓకే అండి, bye. Thank you for watching.
స్వామిని నిందించుతూ జరిగిన సంగతంతా చెప్పిండు ఆ కక్కడు. వెంటనే బ్రహ్మము కక్కనింటికి వెళ్ళి వాని భార్యను లేపి ఆ కక్కనికైతే జ్ఞానోపదేశము చేయసాగిండమ్మా. జ్ఞానోపదేశము చేయసాగిండమ్మ. జ్ఞానో.